పహల్గాంలో మత కల్లోలాలు, ఉగ్రవాదుల అరాచకాలు జరుగుతున్నాయి కదా, దానికి ప్రతీకారంగా lawrence bishnoi gang ఉగ్రవాదులకు ఎలాంటి సవాళ్లు ఇచ్చారు? ఆ సవాళ్లకు ప్రతీకారంగా పాకిస్తాన్ గ్యాంగ్స్టర్లు ఎలా రియాక్ట్ అయ్యారు? పెద్ద పెద్ద వాళ్ళని లేపేసిన lawrence bishnoi పాకిస్తాన్లోని ఉగ్రవాదుల్ని లేపేస్తాడా? అసలు ఈ lawrence bishnoi ఎవరు? అతని ప్రియురాల్ని ఎందుకు సజీవ దహనం చేశారు? అతను ఈ నేర సామ్రాజ్యానికి ఎందుకు అడుగుపెట్టాడు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలన్నీ ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. చివరి వరకు ఈ వీడియోని చూడండి, చాలా విషయాలు తెలుస్తాయి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయండి. పహల్గాంలో ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని వాళ్ళ మతం ఏంటి అని అడిగి మరీ చంపేశారు. ఈ దారుణంపై ప్రతీకారంగా ప్రస్తుతం జైల్లో శిక్ష అనుభవిస్తున్న lawrence bishnoi gang ఊహించని విధంగా సోషల్ మీడియాలో ఉగ్రవాదులకు వార్నింగ్ ఇచ్చింది. ముఖ్యంగా పాకిస్తాన్లో ఉన్న మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ను టార్గెట్ చేస్తూ హెచ్చరించింది. lawrence bishnoi పేరు చెప్పగానే పాకిస్తాన్లో ఉంటున్న ఉగ్రవాదులకే కాదు, అక్కడి ప్రధాని షహబాజ్ షరీఫ్కి కూడా ప్యాంట్లు తడిచిపోతున్నాయన్నట్లుగా ఉంది ఆ హెచ్చరిక. ఇంతకీ అందులో ఏముందంటే, పాకిస్తాన్కి వచ్చి మరీ లక్ష మందికి సమానమైన ఒక్కడిని ఆ హఫీజ్ సయ్యద్ గాడిని లేపేస్తామని ఎక్స్లో పోస్ట్ చేశారు. హఫీజ్ సయ్యద్ ఫోటోకి ఎర్రని క్రాస్ మార్కు పెట్టి మరీ ఈ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ అనేది ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యింది. పాకిస్తాన్లోని పెద్ద పెద్ద ఉగ్రవాదులు డాన్ల గుండెలు అదిరిపడ్డాయి. దీంతో పాకిస్తాన్ డాన్ అయిన షహజాద్ భట్టి అనేవాడు, వీడు అక్కడ పిల్లి బిత్తిరిగాళ్ళకి డాన్ అంట, వీడు లారెన్స్ బిష్ణోయ్కి వార్నింగ్ ఇచ్చాడు. ఇంతకీ వీడు ఏం వార్నింగ్ ఇచ్చాడో తెలుసా? మీ గ్యాంగ్లోంచి ఒక్కడైనా పాకిస్తాన్కి అడుగు పెడితే వాడికి అదే చివరి రోజు అవుతుంది అని హెచ్చరించాడు. కానీ lawrence bishnoi gang అస్సలు భయపడలేదు. ఎందుకంటే వీళ్ళు అన్నింటికీ తెగించారు. ఎవరైనా వీరిని చూసి భయపడాల్సిందే తప్ప వీళ్ళు ఎవరిని చూసి భయపడరు. ఈ గ్యాంగులో ఏడు వందల మందికి పైగా షూటర్లు ఉన్నట్లు సమాచారం. ఈ గ్యాంగు పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాలతో పాటు అంతర్జాతీయంగా కెనడా, దుబాయ్, ఆస్ట్రియా, మెక్సికో వంటి దేశాలలో కూడా కార్యకలాపాలు నిర్వహిస్తుందని ఆరోపణలు ఉన్నాయి. అంటే బయట తెలిసిన సమాచారం కొంత మాత్రమే, ఇంకా బయటికి రాని సమాచారం ఇంకా ఎంత ఉందో. ప్రస్తుతం పాకిస్తాన్లోకి lawrence bishnoi gang ఎంటర్ అయిందని అంటున్నారు. తాజాగా హఫీజ్ సయ్యద్ను లేపేయడానికి lawrence bishnoi gang పాకిస్తాన్లోని కరాచీలోకి ఎంటర్ అయిందని ఒక వార్త బయటకు వచ్చింది. దీంతో లారెన్స్ బిష్ణోయ్కి హిందూ సమాజం మద్దతిస్తుంది, జేజేలు కొడుతున్నారు. ఇలాంటి వాడు భారతదేశంలో ఖచ్చితంగా ఉండాలి అని లారెన్స్ బిష్ణోయ్కి ఒక హీరోగా చేస్తున్నారు. లారెన్స్ బిష్ణోయ్ని చూసి బయట ప్రపంచం ఎందుకు భయపడుతుంది అంటే, నిజానికి ఈ lawrence bishnoi ఎన్నో హత్యలు చేశాడు. జైలు లోపల ఉండే బయట మాఫియాని నడిపించాడు. అందుకే పెద్ద పెద్ద డాన్లు కూడా భయపడుతున్నారు. సల్మాన్ ఖాన్ని లేపేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చాడు. lawrence bishnoi two thousand fourteen నుండి జైల్లోనే ఉంటున్నాడు. అతను దోపిడీ, హత్య, హత్యాయత్నం, బెదిరింపులు వంటి అనేక నేర ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అతనిపై రెండు డజన్లకు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. గత పదకొండు సంవత్సరాల నుండి జైల్లోనే ఉంటున్నాడు. తన మాఫియా సామ్రాజ్యాన్ని జైలు నుండే నడిపిస్తున్నాడు.
ఇంతకీ సల్మాన్ ఖాన్ని ఎందుకు చంపుతానని బెదిరించాడు అంటే, సల్మాన్ ఖాన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజస్థాన్లో జోధ్పూర్ సమీపంలో కంకని గ్రామంలో రెండు కృష్ణ జింకలను చంపాడు. ఈ ఘటన హమ్ సాత్ సాత్ హై సినిమా షూటింగ్ రాజస్థాన్ అడవుల్లో జరిగింది. ఆ జరిగిన సమయంలో అప్పుడు సల్మాన్ ఖాన్ ఆ సమయంలో కృష్ణ జింకలను వేటాడి చంపాడు. దీంతో రాజస్థాన్ వనశాఖ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ కేసు వన్యప్రాణి రక్షణ చట్టం కింద నమోదైంది. ఈ ఒక్క కేసు మాత్రమే కాదు, సల్మాన్ ఖాన్ పై అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నందుకు కూడా కేసు నమోదైంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో జోధ్పూర్ కోర్టు సల్మాన్ ఖాన్ను దోషిగా తేల్చింది. ఐదు సంవత్సరాలు శిక్ష విధించింది. పదివేల రూపాయల జరిమానా విధించింది. అయితే రెండు రోజుల తర్వాత అతనికి బెయిల్ మంజూరైంది. ఈ కేసు ఇంకా పూర్తిగా అయిపోలేదు. టూ థౌజండ్ టూలో ముంబైలో బాంద్రాలో సల్మాన్ ఖాన్ నడిపిన కారు ఫుట్పాత్పై నిద్రిస్తున్న వ్యక్తులపై దూసుకెళ్లి ఒకరు మరణించారు, నలుగురు గాయపడ్డారు. సల్మాన్ ఖాన్పై మద్యం సేవించి నిర్లక్ష్యంగా వాహనం నడిపినట్లు ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ కేసులో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ముంబై సెషన్స్ కోర్టు సల్మాన్ను దోషిగా తేల్చి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అయితే బాంబే హైకోర్టు అదే సంవత్సరం ఆధారాలు సరిపోవని చెప్పి సల్మాన్ ఖాన్ని నిర్దోషిగా ప్రకటించింది. ఈ అన్ని కేసుల్ని lawrence bishnoi గ్యాంగ్ గమనిస్తూనే ఉంది. ఈ కృష్ణ జింకలు అనేవి లారెన్స్ బిష్ణోయ్ సమాజానికి చాలా పవిత్రమైనవి. కృష్ణ జింకలను బిష్ణోయ్ సమాజం పవిత్రంగా చూస్తుంది. అందుకే lawrence bishnoi సల్మాన్ ఖాన్కు వార్నింగ్ ఇచ్చాడు. సల్మాన్ ఖాన్ తండ్రి ఒకరోజు ఉదయం మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాడు. ఆ సమయంలో ఒక బెంచిపై ఒక లేఖ కనిపించింది. అది తెరిచి చూడగా అందులో సల్మాన్ ఖాన్ను సిద్ధు మూసేవాలా తరహాలో చంపేస్తామని రాసి ఉంది. దాని తర్వాత సల్మాన్ ఖాన్ యొక్క సన్నిహిత స్నేహితుడైన బాబా సిద్దికి, ఇతను మాజీ మహారాష్ట్ర మంత్రి, two thousand twenty four October ట్వెల్వ్న ముంబైలో కాల్చి చంపబడ్డాడు. ఈ హత్యకు lawrence bishnoi గ్యాంగ్ మేమే చంపాము అని ప్రకటించుకున్నారు. ఈ హత్యకి ప్రధాన షూటర్గా భావిస్తున్న వ్యక్తి ఏం చెప్పాడో తెలుసా? అతను లారెన్స్ బిష్ణోయ్ సోదరుడు అన్మోల్ బిష్ణోయ్. బాబా సిద్దికి ఇంకా దావూద్ ఇబ్రాహీంకి పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు పేలుళ్లతో సంబంధం ఉందని పోలీసులకు తెలిపాడు. అయితే ఈ బాబా సిద్దికి సల్మాన్ ఖాన్కు సపోర్ట్గా ఉండడమే కారణం, అందువల్లనే బాబా సిద్దికిని చంపారంట. లారెన్స్ గ్యాంగ్ ఇంకా ఎవరిని చంపారంటే సునీల్ యాదవ్ అనే అంతర్జాతీయ డ్రగ్ స్మగ్లర్ను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో అమెరికాలోని కాలిఫోర్నియాలో lawrence bishnoi గ్యాంగ్ షూటర్లు చంపేశారు. ఈ సునీల్ యాదవ్ అనేవాడు ఇండియా నుండి పారిపోయి అమెరికాలో తల దాల్చుకున్నా కూడా వదిలిపెట్టకుండా చంపేశారు. అంటే అర్థం చేసుకోండి లారెన్స్ గ్యాంగు ఎంత పవర్ఫులో. సునీల్ యాదవ్ లారెన్స్ గ్యాంగులో కీలక సభ్యుడైన అంకిత్ బాడు ఉన్న చోటును పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో పోలీసులు అంకిత్ బాడును ఎన్కౌంటర్ చేశారు. దీనికి ప్రతీకారంగానే సునీల్ యాదవ్ను చంపారు. ఇంకో సంచలన హత్య కూడా చేశారు. lawrence bishnoi గ్యాంగ్ సిద్ధు మూసేవాలను కూడా కాల్చి చంపింది. ఇతను పంజాబ్లో పాటలు పాడుతూ ఉంటాడు, గాయకుడు, ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా. Two thousand twenty two May twenty నైన్న పంజాబ్లో మాన్సా జిల్లాలో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు.
అతన్ని చంపింది మేమే అని లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ప్రకటించుకుంది. అయితే సిద్ధు మూసేవాలా హత్యకు ప్రధాన కారణం ఏంటంటే విక్కీ ముడ్డుకేరా హత్య. విక్కీ ముడ్డుకేరా అనేవాడు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగుతో సన్నిహిత సంబంధం ఉన్న ఒక యువ నాయకుడు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో పంజాబ్లో హత్య చేయబడ్డాడు. ఈ హత్యలో బంబీహా గ్యాంగు సభ్యులు పాల్గొన్నట్లు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ చెబుతుంది. సిద్ధు మూసేవాలకు ఈ గ్యాంగుతో సంబంధం ఉందని బిష్ణోయ్ గ్యాంగ్ ఆరోపించింది. విక్కీ ముడ్డుకేరా హత్యకు ప్రతీకారంగా సిద్ధు మూసేవాలను టార్గెట్ చేసినట్లు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ చెబుతున్నారు. సిద్ధు మూసేవాలను చంపినట్లు ఎవరు చెప్పారంటే లారెన్స్ బిష్ణోయ్ స్నేహితుడు అయిన కెనడాలో ఉండే గోల్డీ బ్రార్ సోషల్ మీడియా ద్వారా చెప్పాడు. ఈ గ్యాంగ్ అంతా ఎక్కడెక్కడో ఉండి హత్యలు చేస్తుంది అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా మనుషుల్ని లేపేస్తున్నారు. అంటే ఖచ్చితంగా పాకిస్తాన్కి ఎంటర్ అయి ఉగ్రవాదుల్ని కూడా లేపేస్తారు అని చాలా మంది విశ్లేషకులు చెబుతున్నారు. లారెన్స్ బిష్ణోయ్ నేర ప్రపంచంలోకి ఎలా అడుగుపెట్టాడు అంటే లారెన్స్ బిష్ణోయ్ అసలు పేరు బల్కరన్ బ్రార్. పంజాబ్లోని అబోహార్లోని ఒక కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నప్పుడు పదవ తరగతిలో ఒక సహ విద్యార్థిని ప్రేమించాడు. ఈ అమ్మాయి పేరు కొన్ని నివేదికలలో కాజల్ అని చెబుతున్నారు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. వారి సంబంధం స్కూల్ రోజుల్లోనే బలపడింది. వారు ఒకరికి ఒకరు జీవితాంతం కలిసి ఉండాలని కలలు కన్నారని స్నేహితులు చెబుతున్నారు. టెన్త్ క్లాస్ పూర్తయిన తర్వాత లారెన్స్ మరియు అతని ప్రేయసి ఇద్దరు చండీగఢ్లోని డిఏవి కాలేజీలో చేరారు. అక్కడ వారి ప్రేమ కథ కొనసాగింది. లారెన్స్ పంజాబ్ యూనివర్సిటీలో లా చదువుతూ విద్యార్థి రాజకీయాల్లో చురుకుగా పాల్గొనడం ప్రారంభించాడు. అతను student organisation of Punjab university S O P U అనే సంస్థను స్థాపించాడు. టూ థౌజండ్ లెవెన్లో దాని అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఈ రాజకీయ కార్యకలాపాలే అతని జీవితంలో ఒక మలుపు తీసుకొచ్చాయి. టూ థౌజండ్ లెవెన్లో కాలేజీ ఎన్నికల సమయంలో లారెన్స్ బిష్ణోయ్ గ్రూప్ అతని ప్రత్యర్థి గ్రూపు మధ్య తీవ్రమైన ఘర్షణలు జరిగాయి. ఈ యొక్క ప్రత్యర్థులు అతని ప్రేయసిని లక్ష్యంగా చేసుకున్నారు. లారెన్స్ బిష్ణోయ్ యొక్క ప్రేయసిని ప్రత్యర్థి గ్రూపు సభ్యులు సజీవ దహనం చేశారు. ఈ ఘటన తర్వాత లారెన్స్ తీవ్రమైన అగాధానికి గురయ్యాడు. తన ప్రేయసి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచనలో పడ్డాడు. అప్పుడే నేర జీవితంలోకి ప్రవేశించాడు. తన ప్రేయసి మరణం తర్వాత లారెన్స్ బిష్ణోయ్ జీవితం పూర్తిగా మారిపోయింది. అతను తన రాజకీయ ప్రత్యర్థులపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక రివాల్వర్ కొనుగోలు చేశాడు. వారిపై దాడులు చేయడం ప్రారంభించాడు. రెండు వేల పదకొండులో అతను ప్రత్యర్థి నాయకుడు ఉదయ్ సాహు గ్రూపుపై కాల్పులు జరిపాడు. దీని కారణంగా అతనిపై మొదటి ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఘటన అతని నేర జీవితంలోకి అడుగుపెట్టడానికి ఒక మలుపు దశగా గుర్తించబడింది. ఈ సంఘటన ద్వారా అతను తన గ్యాంగ్ను ఎస్ఓపియు ద్వారా బలోపేతం చేయడం ప్రారంభించాడు. క్రమంగా ఇతర నేరస్తులతో సంబంధాలు ఏర్పరచుకున్నాడు. దీని ద్వారా అతని నేర సామ్రాజ్యం విస్తరించింది. లారెన్స్ యొక్క ప్రేయసి మరణం అతని జీవితంలో ఒక శాశ్వత మచ్చను మిగిల్చింది. ఈ విషాదం అతన్ని ఒక సాధారణ కాలేజీ విద్యార్థి నుండి అత్యంత భయంకరమైన గ్యాంగ్స్టర్లలో ఒకటిగా, కార్యకలాపాలలో ముఖ్యంగా సల్మాన్ ఖాన్పై దాడులు మరియు సిద్ధు మూసేవాలపై బాబా సిద్దికి హత్యల వంటి హై ప్రొఫెషనల్ కేసులో స్పష్టంగా కనిపిస్తుంది. మరి లారెన్స్ బిష్ణోయ్పై మీకున్న అభిప్రాయం ఏంటి? హీరోనా విలనా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.